Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఇంకా స్కూల్ హాలిడేస్ ఇచ్చేసారని చెప్పాను కదా. సో అలానే ఆషాఢం కూడా వచ్చేసింది కాబట్టి ఆషాఢం గోరింటాకు కూడా పెట్టేసుకుంటున్నాం. గోరింటాకు అయితే ఇక్కడ దొరకదు, సో కోన్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే మా పాపకు పెడుతున్నాను. మా పాపకి ఎప్పుడు పెట్టినా మొత్తం ఫుల్ హ్యాండ్ అంతా పెట్టాలన్నమాట, పెళ్లి కూతురులాగా. చిన్న చిన్న డిజైన్స్ వేస్తే ఒప్పుకోదు. ఆ డిజైన్లో కూడా ఏదైనా చిన్న వంకర ఇంకా వచ్చిందంటే చెరిపేసి మళ్ళీ ఫస్ట్ నుండి వేయాలి. ఇంత కష్టపడి వేస్తే ఒక టెన్ మినిట్స్ కూడా ఉంచుకోదు, కడిగేస్తుంది. ఇంకా అలా ఉంటుంది అనమాట ఇంట్లో ఆడపిల్లలు ఉంటే పరిస్థితి. ఇదిగోండి, ఫైనల్గా అయితే ఇలా వేసేసాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి full day vlog అంతా ఉంటుంది. మార్నింగ్ లేచి నుండి నైట్ పడుకునే వరకు నేను చేసుకునే పనులన్నీ కూడాను ఈ వ్లాగ్లో ఉంటాయి. అది కూడా పిల్లలు ఇంట్లోనే ఉండేటప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట, ఫ్రంట్ బ్యాక్. సో ఇదిగోండి, ఇప్పుడే మార్నింగ్ అయితే లేచాము. సో స్కూల్ హాలిడేస్ కాబట్టి కొంచెం లేట్గానే లేచామన్నమాట. మార్నింగ్ బయటకు వచ్చి చూసేటప్పటికే ఫుల్గా ఎండ వచ్చేసింది. ఇంకా ఆరుకే ఎండ వచ్చేస్తుంది. ఐదు గంటలకు లేచినా కూడా వెలుతురుగానే ఉంటుంది, చీకటి అన్నదే ఉండట్లేదు. చూడండి ఎంత ఎండగా ఉందో. మేబీ ఇప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ అవ్వచ్చు, ఇప్పుడే లేచాను నేను. చూస్తూ చూడండి ఎంత ఎండగా ఉందో. ఇంకా నైట్ పడుకునే ముందే మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసి పడుకుంటాను. సో మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా కూడా మనకి కంగారుగా పని చేయాలన్నట్టుగా ఉండదు. కిచెన్ కానీ హాల్ కానీ మొత్తం అంతా నీట్గా సర్ది పెడతాను. సో నైటే గ్యాస్ని ఇలాగా నీట్గా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసి సైడ్కి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నైట్ మార్నింగ్కి పెసరట్టు వేద్దామని నైటే పెసలు నానేసాను. సో అవి కూడా నానిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం గ్రీన్ టీ తాగేసి ఈ పెసరట్లు ఎలా వేస్తాను అన్నది కూడా చూపిస్తాను. పెసరట్టు కూడా మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కావాలన్నమాట. సో అవి ఏంటి అన్నది కూడాను ముందు ముందు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ గ్రీన్ టీ పెట్టుకుంటున్నాను. ఓవెన్లో వాటర్ వేడి చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు వేసేది వచ్చేసి గ్రీన్ టీ ట్యాబ్లెట్ అనమాట. అది వేసి కొంచెం హనీ వేసుకుంటున్నాను. ఆ ట్యాబ్లెట్ అయితే మనకి అలా దానమట్టుగా అదే కరిగిపోయి చూడండి పైకి ఎలా బబుల్స్ వస్తున్నాయో. సో విటమిన్ సి ట్యాబ్లెట్స్ లాగా అనిపిస్తుంది అనమాట ఇది. ఇంకా మొత్తం అంతా కూడాను అదే కరిగిపోయే వరకు కూడాను మనకు ఆ నొరగ అన్నది వస్తుంది. సో మెల్ట్ అయిపోయాక ఆటోమేటిక్గా స్టాప్ అయిపోద్ది. స్టాప్ అయ్యాక మనం ఒక్కసారి కలిపేసుకొని తాగేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇది వచ్చేసి వెయిట్ లాస్ డ్రింక్ అనమాట. ఇది ఏంటి, ఎలా, ఏ, ఏ కంపెనీ ఏంటి అన్నది కూడా నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. సో చూసారు కదా, ఒకసారి మొత్తం కలిపేసుకుంటే కలర్ కూడా ఎలా చేంజ్ అయిపోయిందో చూసారు కదా. సో ఇప్పుడైతే కూర్చొని ఫస్ట్ అయితే నేను నా గ్రీన్ టీని ఎంజాయ్ చేస్తున్నాను. ప్రశాంతంగా కూర్చొని టీ తాగాలి మార్నింగ్. యాక్చువల్గా నాకైతే నార్మల్ మిల్క్ టీ అలవాటు, బట్ వెయిట్ లాస్ కొంచెం డైట్ ఫాలో అవుదని చెప్పి ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, గ్రీన్ టీ తాగుతున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది.
కొంచెం మనకి జ జలుబు దగ్గు ఉండేటప్పుడు తాగితే ఇంకా బాగుంటుంది. ఇంకా గ్యాస్ అంతా కూడాను రాత్రి క్లీన్ చేసి పెట్టేశాను కదా స్టవ్, మళ్ళీ వాటి అన్నిటిని కూడా ఫిట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, మా స్టవ్ వచ్చేసి ఫోర్ బర్నర్ స్టవ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది, ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసుకోవచ్చు. సో నైట్ ఎవ్రీడే నైట్ మొత్తం అన్నీ క్లీన్ చేసేసి నీట్గా ఆరపెట్టేసుకొని మార్నింగ్ ఇలా ఫిట్ చేస్తాను. బ్యాక్ సైడ్ ఉండే రెండు బర్నర్స్ కూడాను ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. ఈక్వల్ ఈక్వల్ సైజెస్, ఈక్వల్ మంట వస్తుంది. ఫ్రంట్కి మాత్రం ఒకటి కొంచెం పెద్దది, ఇంకొకటి బాగా చిన్నదనమాట టీ అయ్యి కాసుకోవడానికి. సో ఇలా ఫోర్ బర్నర్ స్టవ్ మనకి అందించే వాళ్ళు ఉండాలి, కానీ రెండు నిమిషాల్లో వంట అయిపోద్ది. చక్కగా నాలుగు వైపులు కూడా మంట చక్కగా వస్తుంది. సో ఇప్పుడైతే పెసరట్టు కోసం ఇక్కడ పల్లీ చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం జీలకర్ర పచ్చిమిర్చి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పల్లీలు కూడా వేసుకొని పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆల్రెడీ నానేసి పెట్టుకునే పెసలను ఇప్పుడైతే కడిగేసుకుంటాను. సో రాత్రి బొద్దింకలు అవి దూరకుండా ఉంటాయని ఇలా బాక్స్ మూతుండే బాక్స్లో నానేసేసాను. సో ఇప్పుడైతే కొంచెం పెద్ద గిన్నెలో వేసుకొని కడుక్కుంటున్నాను. చూడండి, పెసలు చక్కగా నానిపోయాయి, ఎంతగా సైజ్ వచ్చాయో చూడండి. సో ఇప్పుడైతే వీటిలో కొంచెం పచ్చిమిర్చి అలానే అల్లం జీలకర్ర వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇంకా ఇందులో బియ్యం కానీ ఇంకా ఏమీ కూడా వేయలేదనమాట, ఓన్లీ పెసలేని. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా మిక్సీ పట్టేసాను. అలానే చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. సో దాన్ని కూడా సైడ్ తీసేసుకుంటున్నాను. అలానే చట్నీకి తాలింపు కూడా వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో తాలింపు కూడా పెట్టేసుకున్నాను పల్లీ చట్నీకి. నార్మల్గా అయితే నేను నార్మల్ మినప పప్పుతో దోశ, ఇడ్లీ అదే పెడతాను. స్కూల్కి రోజు అయ్యే పెడతాను అనమాట. పెసరట్టు మాత్రం వేడివేడిగా తింటే బాగుంటుందని పెసరట్టు ఎప్పుడు కూడా స్కూల్ సెలవులుగా ఉండేటప్పుడు వీక్ వీకెండ్స్లోనే చేస్తాను. సో ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఆ దోశ వేసేస్తున్నాను. ఇంకా వెంటనే వేసేస్తున్నాను, దాన్ని మళ్ళీ కాసేపు స్టోర్ చేయడం అవన్నీ ఏం లేదు. ఇంకా బయటికి తీసిన వెంటనే సాల్ట్ కలిపేసి దోశ అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ లేవడమే లేట్ అయింది కాబట్టి ఇంకా టిఫిన్ స్పీడ్గానే చేసేస్తున్నాను. ఇంకా మా వాడికి వచ్చేసి ఎగ్ దోశ కావాలన్నమాట. సో వాడికైతే ఎగ్ వేసి చేస్తున్నాను. పెసరట్టుకి ఎగ్ ఏంటి అనుకుంటున్నారేమో, నార్మల్ మినప దోశ మీద కన్నా పెసరట్లో ఎగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినకపోతే ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లైట్గా దానిపైన కారం పొడి అయితే చేసుకు వేసుకుంటున్నాను. ఇంట్లో తయారు చేసుకున్న కారం పొడి ఇది. ఇంకా అలానే ఒక చుక్క నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. కానీ మా బాబుకి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు, సో అందుకని ఆయిల్ వేసి కాలుస్తున్నాను. ఇదిగో చూడండి, చక్కగా మనకి టర్న్ చేసేటప్పుడు కూడాను ఎగ్ వేస్తే అసలు బ్రేక్ అవ్వకుండా కూడా దోశ వచ్చేస్తుంది. నార్మల్గా అయితే దోశ బ్రేక్ అవుద్ది, కానీ ఎగ్ వేసేటప్పుడు ఇంకా బ్రేక్ అవ్వకుండా కూడా వచ్చేస్తుంది. ఇంకా ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకా రెండో సైడ్ కూడా తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా బాగా కాలనివ్వాలి దోశకి.
ఇంకా మా బాబుకి నార్మల్ దోశ అయినా కూడాను కొంచెం క్రిస్పీగా ఉండాలి. మా బాబుకి కానీ మా పాపకి కానీ క్రిస్పీగా ఉండాలి. మా వారు ఏది పెట్టేసినా తినేస్తారు, కానీ పిల్లలతో మాత్రం అన్నీ కూడాను పర్టికులర్గా పాటిస్తానమాట, లేకపోతే తినరు, మళ్ళీ నాకే పని ఇంకో పని చేయాలి. సో ఇదిగోండి ఇప్పుడైతే దోశ వేడివేడిగా రెడీ అయిపోయింది. మా వారికి పల్లి చట్నీ వేసేసి మా బాబుకి అయితే ఇచ్చేస్తాను. సో మా వారైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకే డ్యూటీకి వెళ్ళిపోతారు. తనకి ఇంక ఇలాంటి స్పెషల్ టిఫిన్స్ అంటూ ఏమి ఉండవు, వీకెండ్స్లోనే ఉంటాయి. ఇంకా మా వాడు ఒక దోశ తినేసాడు, ఇంకోటి కావాలన్నాడు. సో రెండో దోశ కూడా వేసేసాను. ఇంకా రెండు దోశలు తింటే చాలు, హెవీ అయిపోతుంది. నార్మల్గానే దోశ హెవీగా ఉంటుంది ఎగ్గేసాం కాబట్టి, అది కూడా పెసరట్టు కాబట్టి ఇంకా హెవీగా ఉంటుంది. సో వాడికి చాలు అన్నాడు. ఇప్పుడు నా కోసం నేనైతే ఆనియన్స్ వేసుకొని దోశనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఇంకా ఆనియన్ దోశ వేసుకుంటున్నాను. నాకు పెసరట్లో ఆనియన్స్ వేసుకొని వేసుకుంటేనే ఇష్టం అనమాట, ఎగ్ అది నాకు నచ్చదు. సో అందుకని నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసుకుంటున్నాను. నేను కూడా చిన్నపిల్లల్లాగా ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి ఉంటే తిన్నాను అనమాట, ఏరి పక్కన పడేస్తాను. సో అందుకని ఓన్లీ ఆనియన్స్, జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. మా వారు ఉంటే మాత్రం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ బాగా వేస్తే తింటారు, ఆయనకైతే ఇష్టం. నేను కూడా ఏరి పడేస్తాను అనమాట, అవన్నీ తినను, అందుకని ఓన్లీ ఆనియన్స్ వేసుకున్నాను. అలానే దీనిపైన కూడా కొంచెం కారం పొడి వేసుకుంటున్నాను అనమాట, టేస్ట్గా ఉండాలని. ఇదిగో చూడండి, మనకంటే ఏది కూడా సరిగ్గా చేసుకోము. ఇంకే కాళ్ళకు ముందే తిరిగేసేసాను అనమాట. ఇంకా తొందరగా తినేస్తే పని అయిపోతుంది, పని చేయాలి అన్నట్టుగాను. ఈలోగా మా పాప వచ్చేసి, మా పాప పెసరట్టు తిన్నా అన్నది, తన కోసం మళ్ళీ స్పెషల్ టిఫిన్ చేయాలి, ఇంకా ఏం చేయాలా అని ఇంకా నేను నేనైతే స్పీడ్ స్పీడ్గా దోశ అయితే వేసేసుకుంటున్నాను నా కోసం. నార్మల్గా అయితే నేను మార్నింగ్ అసలు బ్రేక్ఫాస్ట్ చేయను అనమాట, స్కిప్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడు ఎలానో దోశ వేస్తున్నాను కదా అని తింటున్నాను, పెసరట్టు చాలా రోజులు అయింది కదా అని చెప్పి తినేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను మార్నింగ్ టిఫిన్ చేయను, డైరెక్ట్గా లంచ్ చేస్తాను. సో మా పాప వచ్చేసి పెసరట్టు తిన్నా అని చెప్పింది, తనకి కర్డ్ రైస్ చేయమంది. నైట్ రైస్ ఉంటే దాన్నే కొంచెం దద్దోజనంలా తాళం పెట్టేశాను. సో మా పాపకి ఇది చాలా ఇష్టం, డైలీ కట్టేసిన స్కూల్కి తినేస్తుంది అనమాట. లంచ్ బాక్స్లోకి ఏం కర్రీస్ లేవు, ఏం చేయాలి అన్న ఆలోచన ఏం లేకుండా కర్డ్ రైస్ చేసేయమంటది, తనకి చాలా ఇష్టం. సో కర్డ్ రైస్ అయితే చేసేసాను పాపకి. ఇంకోటి తను తినేస్తుంది. నేను కూడా టిఫిన్ అయితే చేసేసాను, అలానే రైస్ కూడా పెట్టేశాను. చూసారు కదా, నేను ఎక్కువ కుక్కరే వాడతాను అనమాట రైస్ వండడానికి. మళ్ళీ మొత్తం గ్యాస్ స్టవ్ అంతా కూడా పడిపోయింది. సో ఇంకా టిఫిన్ అయిపోయాక ఇప్పుడైతే రూమ్లోకి వచ్చా, బెడ్రూమ్లోకి. లేచిన తర్వాత డైరెక్ట్గా బయటకు వచ్చాక రూమ్లోకి ఇదే రావడం. చూడండి, పడుకొని లేచిన తర్వాత పక్కలయ్యి అలానే వదిలేసాను అనమాట.
ఇంకా ఇప్పుడు వీటన్నిటిని కూడా బెడ్రూమ్ అంతా కూడాను నీట్గా క్లీన్ చేసి సర్దేసుకుంటాను. ఇదిగోండి రూమ్ అంతా కూడా సర్దేశాను అనమాట. మాకు వచ్చేసి లైటింగ్ అనేది చాలా బాగుంటుంది బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ విండో బాగా ఇచ్చాడనమాట. సో చూసారు కదా, కర్టెన్ తీస్తే చాలు ఇంకా లైట్ వేయకుండానే ఎంత వెలుతురు వచ్చిందో చూసారుగా. పిల్లలకి స్కూల్ సెలవులు కదా, ఇంకా బ్యాగులు కూడాను ఉతికేసి సైడ్ పెట్టేశాను అనమాట, పైన పెట్టేద్దామని. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. సో మార్నింగ్ లేవడమే లేట్ అయింది కాబట్టి ఇంకా ఈరోజు దీపం పెట్టాలనుకోలేదు, ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి. సో అందుకని ధీమాగా అన్ని పనులు చేసుకుంటున్నాను. ముందే టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఇల్లు గుమ్మాలు అయితే తుడుచుకుంటున్నాను. నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఉదయాన్నే ఇవన్నీ చేయకపోయినా కూడాను ఇంట్లో తిరగగలం అనమాట. సో రాత్రి ఎక్కడక్కడ వదిలేస్తే ఉదయం లేచిన వెంటనే ఇల్లు చూస్తే మనకి చెత్తగా కనిపిస్తుంది. ఎక్కడ కూర్చోవాలన్నా ఏం చేయాలన్నా అంతా ఎక్కడ చూసినా మెస్సీ మెస్సీగా ఉంటుంది. సో అందుకని నైటే క్లీన్ చేసి పెట్టుకుంటా. ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ అయిపోయింది కదా, సో వాళ్ళకైతే కొంచెం కాపీ రైటింగ్స్ అయ్యి హోంవర్క్స్ అయ్యి ఉన్నాయన్నమాట. హాలిడేస్ హోంవర్క్స్ కూడా ఇస్తారు ఇక్కడ. సో అవన్నీ రాయిస్తున్నాను. అలానే ఇక్కడ స్కూల్లో కలిపి రైటింగ్ నేర్పించట్లేదు మా పిల్లలకి, అందుకని మేము ఇండియా నుండి ఆ బుక్స్ తీసుకొచ్చాం అనమాట, కాపీ రైట్ బుక్స్. సో రోజుకు ఒక రెండు పేజీలు కలిపి రైటింగ్ రాయమని చెప్తున్నాను. వాళ్ళైతే ఆ పని చేసుకుంటున్నారు. ఇంకా మొత్తం అంతా ఫ్రెష్ అయిపోయాక ఇప్పుడైతే లంచ్కి రెడీ చేస్తున్నాను. లంచ్ వచ్చేసి నిన్న నైట్ వంకాయ శనగపప్పు కర్రీ చేశాను కాబట్టి ఆ కర్రీ ఉన్నది, రసం ఉన్నది, అయినా ఇంకా ఏదో కావాలి పిల్లలకి. సో ఇవి వచ్చేసి బర్గర్ చేసుకునే చికెన్ బర్గర్స్ అనమాట అవి. ఇంకా వాటినే ఫ్రై చేసేస్తున్నాను తిందామని. ఇదిగోండి రసం కర్రీ, అలానే ఈ బర్గర్స్ బర్గర్స్ కూడా పెట్టాను అనమాట. ఇంకా ఎప్పుడైతే ముగ్గురం కూడాను టీవీ చూసుకుంటూ లంచ్ కూడా చేసేసాం. మా వాళ్ళకి నాన్ వెజ్ ఉండాలి ప్రతిరోజు కూడాను, ఏదో ఒక దీనిగా నాన్ వెజ్ ఉండాలి. సో ఇలా చికెన్ నగ్గట్స్ అని, చికెన్ ఫ్రాంక్స్ అని అలాంటివన్నీ పెట్టుకుంటాం అనమాట. వాళ్ళకి నచ్చని కర్రీ చేసేటప్పుడు అవి పెట్టేటట్టు. ఇంక ఇప్పుడైతే ఇగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని గిన్నెలు కూడాను ఒకసారి మొత్తం అన్నీ తోమేసుకుంటున్నాను. ఈ పనులైతే తప్పవు కదా మనకి, తోముతూనే ఉంటే సింక్లో గిన్నెలు పడుతూనే ఉంటాయి. సో మార్నింగ్ టిఫిన్ చేసేవి అలాగే ఇప్పుడు లంచ్ చేసేవి అన్నీ కూడాను ఒకేసారి తోమేస్తున్నాను. మాట మాటకి ఒకటికి ఒకటి తోముకుంటూ కూర్చోను అనమాట నేను. ఒకసారి పడేసి ఒకసారి అన్నీ తోమేస్తాను. ఇంకా టైం ఉంటే వెంటనే తోమేస్తాను, లేకపోతే అన్నీ ఒకసారి తోముకుంటాను. ఇగోండి మొత్తం అయితే ఫైనల్గా అన్నీ క్లీన్ చేసేసాను, సైడ్ పెట్టేసాను అనమాట గిన్నెలన్నీ కూడాను. అలానే సింక్ కూడా తోమేశాను. సో చూసారు కదా స్టవ్ మొత్తం మళ్ళీ ఇలాగ కొంచెం వాటర్ అయితే వచ్చేసింది అనమాట విజిల్ వచ్చేటప్పుడు. ఇది ఇంకా రోజు ఉంటుంది నాకు, కుక్కర్లో ఎన్నిసార్లు వండితే అన్నిసార్లు ఇలానే ఉంటుంది. పప్పు వండినా అన్నం వండినా కొంచెం వాటర్ అయితే ఇలా వస్తూనే ఉంటుంది విజిల్తో పాటు.
సో దీన్ని ఇలా టిష్యూతో తుడుచుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడే వెంటనే తుడిచేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ లేకుండా. అది అలా వదిలేసి దానిపైన మళ్ళీ ఏదైనా వండామంటే ఇంకా అంటేస్తుంది, ఎండిపోతుంది. అప్పుడు మళ్ళీ లాక్కుంటూ పీక్కుంటూ తోముకోవాలన్నమాట. సో ఇలా ఎవ్రీడే వెంటనే టిష్యూతో అయితే నీట్గా తుడిచేస్తాను. అలానే మార్నింగ్ ఎండేసిన బట్టలు కూడాను ఎండిపోయాయి అనమాట. సో ఇంక ఇప్పుడైతే బట్టలు కూడా తీసేస్తున్నాను. చూస్తుండగానే టైం టరమని తిరిగేసింది. పిల్లలు కరాటే క్లాస్కి వెళ్ళే టైం వచ్చేసింది అనమాట. సో ఫైవ్ ఓ క్లాక్కి వీళ్ళకి కరాటే క్లాస్కి తీసుకువెళ్ళాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కరాటే క్లాస్కి రెడీ చేస్తున్నాను. ఇదిగోండి యూనిఫామ్స్ అయితే వేస్తున్నాను. బట్టలన్నీ కూడా తీసి సోఫాలో పడేసాను, అటు నుండి వచ్చి మడత పెడతానని. ఇంకా మా వాళ్ళు వచ్చేసి మా బాబు అయితే ఆరెంజ్ బెల్ట్, పాప అయితే ఎల్లో బెల్ట్కి వచ్చారనమాట. ఇంకా ఇప్పుడైతే వీళ్ళని క్లాస్కి తీసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి కరాటే క్లాస్కి బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను. రెండు నాప్కిన్స్, అలానే ఇవి వచ్చేసి నించాక్స్ అంటారు, వాటితో కూడాను ఉంటాయి అన్నమాట క్లాసెస్. వీటన్నిటిని కూడా ఇలా బ్యాగ్లో పెడుతున్నాను. అలానే బాటిల్, బాటిల్ ఏంటి ఎంటీగా చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, అక్కడ వాటర్ ఉంటుంది, ఇక్కడ నుండి మోసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పి ఎంటీ బాటిల్ తీసుకెళ్తున్నాము. సో అక్కడ ఫిల్ చేసుకొని తాగుతానమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, బయట అసలు అడుగు వేయలేకపోతున్నాం, అంత వేడిగా ఉంటుంది. ఇంకా మా బాబుకైతే క్యాప్ పెట్టేసుకున్నాడు, నేనైతే స్పెట్స్ పెట్టుకున్నాను. మా పాప ఏమో క్యాప్ వేసుకుంటే జడలు చెరిగిపోతాయని పెట్టుకోలేదు. ఇదిగోండి ఇలా పార్కింగ్ ఏరియా నుండి అయితే మేము వెళ్ళిపోతున్నాం. మెయిన్ డోర్ నుండి వెళ్తే మరీ ఎండ డైరెక్ట్గా ఫేస్ పైన వస్తుంది అని చెప్పి ఇలా పార్కింగ్ ఏరియాలో నుండి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్సే, టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం. కానీ వేడి మాత్రం ఎలా ఉంటుందంటే అస్సలు అడుగు తీసి అడుగు వేయలేనంత వేడి అనమాట. ఎండ కనిపించదు కానీ వేడి ఉక్కబెట్టేసి మొత్తం చెమటలు వచ్చేసి బట్టలంతా తడిసిపోతున్నాయి అక్కడికి వెళ్ళేటప్పటికి. ఇంక ఇప్పుడైతే క్లాస్కి వచ్చేసాము. లోపల పిల్లలు ఇలాగా క్లాస్ అవుతుంటుంది, బయట పేరెంట్స్ కూర్చోవచ్చు అనమాట. సో మనకి ఇలా ఫుటేజ్ అన్నది బయట పెట్టారనమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట, మన పిల్లలు ఎలా చేస్తున్నారు ఏంటి అన్నది. లోపలికి వెళ్ళే చూడాలని ఏం అవసరం లేదు. సో ఇక్కడ కూర్చొని చూసుకోవచ్చు. ఇదిగోండి ఒక్కసారిగా ఏసీలోకి వచ్చేసరికి మొహం అంతా కూడాను ఈ చెమటకి బంకలాగా అయిపోయిందనమాట. ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని కూర్చున్నాను. ఈరోజు అయితే రావడం లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే నేను కూర్చొని అలసిపోయాను అనుకుంటున్నాను. పాపం పిల్లలు రాగానే స్టార్ట్ అయిపోయారనమాట క్లాస్లోకి. ఇంకా వాళ్ళైతే ఇంకా అలసిపోయి ఉంటారు. ఇప్పుడు ఇక్కడ సమ్మర్ కదా, ఇంకా సమ్మర్ క్యాంప్స్ అయ్యి స్టార్ట్ అవుతాయి. సో కరాటే క్లాసులు అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. చూస్తారు కదా పిల్లలు చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ టు సిక్స్ అనమాట. ఈ టైంలోనే ఎక్కువ పిల్లలు ఉంటారు. ఈ టైం అన్ని విధాలుగా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఎక్కువ పిల్లలు వస్తారు. ఇదిగోండి మళ్ళీ ఒకసారి లోపలికి వచ్చి కూడాను నేను వీడియో తీసాను అనమాట, పిల్లలు ఎలా చేస్తున్నారో మీరు చూస్తారని.
పిల్లలకి కరాటే క్లాస్ అన్నది చాలా బాగుంటుంది. ఫుల్ ఫిజికల్ యాక్టివిటీస్ అన్నది ఉంటుంది. కాకపోతే ఏంటంటే డైలీ ఉండదన్నమాట, వీక్లీ త్రీ క్లాసెస్ ఉంటాయి. డే బై డే నేను తీసుకొస్తానన్నమాట. ఒకరోజు పాపం చేస్తారు కదా, నెక్స్ట్ డే మళ్ళీ చేయరు. ఆ నెక్స్ట్ డేకి వచ్చేటప్పటికి ఒళ్ళు నొప్పులు అయిపోతూ ఉంటాయి. మా పాప అయితే కొంచెం పర్వాలేదు, తన బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మా బాబాయ్ కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. చూడండి ఇవన్నీ చేస్తున్నారు. నేను అదే అనుకుంటున్నాను, ఇవన్నీ చూసి ఇంటికాడ నేను చేస్తే రెండు రోజుల్లో సన్నంగా అయిపోతానేమో అనిపిస్తుంది. ఫుల్గా గ్యాప్ లేకుండా ఒక వన్ అవర్ అయితే బాగా ఎగరనిస్తారు, గెంతనిస్తారు పిల్లల్ని. సో ఫైనల్గా అయితే క్లాస్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ తాగేస్తున్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట. బయటికి రాగానే ఎండ చూస్తే భయం వేసేస్తుంది. ఇప్పుడు దాకా చక్కగా ఏసీలో కూర్చున్నాము, ఇదిగోండి బయటకు వచ్చేసరికి మళ్ళీ ఎండ అనమాట. ఇంకా కళ్ళు కూడా ఇలా ఎత్తి చూడలేనంత ఎండ. ఎలాగో నెమ్మదిగా వచ్చేసాం ఇంటికి. ఇంటికి రాగానే ఇదిగోండి మా వాడు ఏసీ రిమోట్తో తిప్పలు పడుతున్నాడు, ఏసీ పెడుతున్నాడు. ఏసీ ఓ తగులుతుంది, ఆగరా ఒక నిమిషం అన్నా ఆగట్లేదు. సో చాలా వేడిగా ఉంది బయట. ఇంక ఇదిగోండి బట్టలు అయితే తీసి పడేసాను కదా. సో ఇప్పుడైతే ఈ బట్టలన్నీ కూడాను మడత పెట్టేయాలి. మా వారు ఆరున్నర పావుతకు ఏడు గంటలు వచ్చేస్తారు. ఇంకా మేము వచ్చినప్పుడు కూడా ఆరు అయిపోయిందనమాట. ఇంకా ఆయన వచ్చేలోగా ఇల్లు అంతా కూడా ఇలా చెత్త చెత్తగా ఉండకూడదు, మొత్తం నీట్గా సర్ది పెట్టేసుకోవాలి. లేదంటే ఏం చేశారు ఇంట్లో అని అడుగుతారు. ఇంకా అందుకనే మొత్తం బట్టలన్నీ కూడా మడత పెట్టేసి బెడ్ పైన పెట్టేశాను. సో నైట్ రూమ్లోకి వచ్చేటప్పుడు అన్నీ బీరోలో పెడతా. అంటులోనే మాటల్లోనే మా వారైతే వచ్చేస్తారు. అందుకోసం టీ పెట్టాను. అలానే పిల్లలు చికెన్ బిర్యానీ చేయమంటున్నారు, అందుకని చికెన్ కూడా నానేసాను. ఇంక ఈరోజు స్నాక్ అయితే ఇంకేం చేయలేదనమాట, బిజీ బిజీ అయిపోయాను కదా. సో అందుకని టీలో బిస్కెట్స్ ఇస్తే పిల్లలు బిస్కెట్స్ తింటున్నారు. ఇంక ఇక్కడైతే ఇప్పుడు చికెన్ కర్రీ చేసేస్తున్నాను. మా పిల్లలు బిర్యానీ చేయమన్నారు, మా వారు బిర్యానీ వద్దనేసారు. చికెన్ కర్రీ చేసి బగారా రైస్ చేయమన్నారు. సో ఇక్కడైతే వాటి కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడాను బగారా రైస్ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా రెడీ చేసుకున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి నేను జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి తురుముతోని పేస్ట్ పెట్టుకున్నాను అనమాట, కొంచెం గ్రేవీ బాగుండాలని చెప్పేసి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అలానే టమాటాలు కూడా పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే చిన్న ముక్కలు కట్ చేసి వేసేసాను. అంతా మొత్తం మగ్గాక చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ కూడా వాటర్ అంతా పోయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకొని అప్పుడు గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. సో మనం వైట్ పేస్ట్ వేసుకున్నాం కదా, జీడిపప్పు బాదం పేస్ట్, అందుకని కర్రీ వచ్చేసి మనకు కొంచెం కలర్ రెడ్గా కనిపించదు, వైట్గానే కనిపిస్తుంది. ఇంకా గీ రైస్ పెడదామని గీ తీసాను. ఆ బాటిల్ ఓపెన్ చేయలేకపోతున్నాను, ఎంత తీసినా ఓపెన్ అవ్వట్లేదు. మా వారు కూడా ట్రై చేశారు కానీ రాలేదు. ఇంకా ఫైనల్గా గీ రైస్ అని చెప్పి ఇంకా ఆయిల్ వేసి రైస్ అయితే తాలింపు పెట్టేశాను.
ఇదిగోండి ఇక్కడైతే రైస్కి తాలింపు పెడుతున్నాను. గీ రైస్ లాగా లైట్గా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. మసాలా దినుసులు వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకున్నాను. మసాలా దినుసులు కూడా ఎక్కువ వేసుకోలేదు, ఇలాచి లవంగం చెక్క మాత్రమే వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అలానే టమాటాస్ కూడా బాగా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ అయిపోయి ఫ్రై అయ్యాక కొంచెం పెరుగు వేసేసుకొని రైస్ వేసేసుకున్నామంటే ఇంకా బగారా రైస్ అయిపోతుంది. ఎలాగో చికెన్ కర్రీ పక్కన ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ స్పైసెస్ కానీ ఎక్కువ ఘాటుగా కానీ చేయట్లేదు అనమాట, లైట్గా చేస్తున్నాను. నార్మల్ వైట్ రైస్ తినేదానికన్నా ఇలా తింటే బాగుంటుంది, కొంచెం బాస్మతి రైస్ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. సో ఇదిగోండి ఇప్పుడైతే రైస్ కూడా అయిపోయింది, కుక్కర్లో విజిల్ ఇచ్చేసాను. పుదీనా కొత్తిమీర కూడా ఉంటే వేసుకుంటే బాగుంటుంది. సో ప్రస్తుతానికైతే మా ఇంట్లో పుదీనా కొత్తిమీర లేవు, ఇంకా నార్మల్గానే చేసేసాను. కుక్కర్లో పెట్టుకున్నా కూడా రైస్ మనకి విడివిడిగా పొడి పొడిగా వస్తుంది. అలానే ఇగోండి సలాడ్ కూడా కట్ చేసేసాను, ఆనియన్స్ క్యారెట్ కుకుంబర్ అయితే కట్ చేసేసాను. సో ఇప్పుడైతే ఇంకా డిన్నర్ కూడా ఫినిష్ చేసేస్తున్నాం. మా పిల్లలైతే కొంచెం డిసప్పాయింట్లో ఉన్నారనమాట, బిర్యానీ చేయమంటే నువ్వు ఇది చేసావా అని. మా వారు అంటున్నారు అది ఇది ఒకటే కదా, కొంచెం మసాలా తగ్గింది అంతేగా, చికెన్ ఉందిగా అంటున్నారనమాట. ఆయనకి నచ్చింది చేసేసానుగా. సో ఇగోండి ఇంకా నైట్ భోజనాలు అయిపోయాక నైట్ కూడాను స్టవ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మా పాప చూసారా నా పక్కన యాప్రాన్ వేసుకొని నేను కూడా పని చేసేస్తాను అన్నట్టుగా కూర్చొని ఏదో చేసేస్తుంది. ఇంకా మొత్తం గిన్నెలన్నీ కూడా తోమేశాను, మళ్ళీ స్టవ్ క్లీన్ చేసేసాను, డస్ట్బిన్ బకెట్ కూడా తోమేసి ఆరేసేసాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేసేయండి. మళ్ళీ నైట్ అంతా కూడా ఇల్లంతా శుభ్రం చేసేసాను. సో రేపు మార్నింగ్కి ఇల్లు మళ్ళీ ఫ్రెష్గా నీట్గా ఉంటుందన్నమాట. మనం ఒక గడియ లేట్ లేచినా తొందరగా పని అయిపోతుంది.